హలో మామ, నేను మా వాడైతే అలా వెళ్తుంటే మన వాళ్ళు అయితే చెరువులో ఇలాగైతే కనిపించారనమాట. సో ఇది వచ్చేసి మనకి ఒక పిల్ల కాలువ లాంటిది. ఇందులో వచ్చేసి మన వాళ్ళు అయితే వలట్టుకుని తిరుగుతున్నారు. ఏంటి అని చెప్పి చూస్తే మన వాళ్ళు అయితే చేపలు అయితే పడుతున్నారంట. సో నేనైతే వెళ్ళి చూసాను, ఇందులో చేపలు ఎలా వస్తాయని అంటే కన్ఫామ్గా వస్తాయి. సో ఎలా వస్తాయి ఇప్పుడైతే చూపిస్తామని అయితే మన వాళ్ళు అయితే మళ్ళీ వలట్టుకుని అయితే మధ్యలోకి అయితే వచ్చారు. సో ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఈ లోపల. అండ్ ఇంకెవరైతే ఛానల్కి వచ్చి లైక్ చేయలేదో లైక్ అయితే చేశాను మామ. అండ్ ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ కంటెంట్స్ అండ్ మంచి మంచి కంటెంట్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అండ్ మన వాళ్ళు అయితే చూసారు కదా, వాళ్ళనైతే ఇలా వంపుకొని ఒడ్డుకైతే తీసుకొచ్చారు. ఎందుకంటే మన వాళ్ళు మధ్యలో నడుస్తున్నారు కదా, చేపలు ఉన్నాయంటే ఒడ్డుకైతే వచ్చేస్తాయి. ఆ ఒడ్డుకు వచ్చిన చేపలను ఇలా వలెట్టుకుని ఇలా పైకి లాగినట్లయితే ఆ వలలో చూసారు కదా ఎన్ని చేపలు అయితే ఉన్నాయో. ఆ చేపలన్నీ కూడా మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. మంచి మంచి చిన్న చేపలు పడినాయి, పెద్ద చేపలు అయితే పడలేదు. అవి అయితే వాళ్ళకి సరిపోతాయంట. చూసారు కదా, ఈ చేపలు అయితే సరిపోతాయంట మరి చిన్న చేపలు. వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి.